హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. మార్నింగ్ నుంచి పడుకునే ఉన్నానన్నమాట. అందుకని వీడియో ఎడిటింగ్ కానీ షూటింగ్ కానీ ఏది లేదు. అయితే నేను చేస్తుంది కరెక్టో కాదో అనే డైనమాలో కూడా ఉన్నాను. అంటే విష్ లింక్ కోసము కొన్ని ఫ్యాబ్రిక్స్ బుక్ చేసి రివ్యూ ఇస్తున్నానమాట. అయితే నేను ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం అది నేను వేసుకుని చూపిస్తున్నాను. లేదు రిటర్న్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం రిటర్న్ పెడుతున్నాను. లైన్గా ఒక ఐదారు అయితే రి-, బుక్ చేశానండి. అవన్నీ ఒక్కొక్కటి వస్తున్నాయి. ఇదైతే చాలా బాగుంది ఫ్యాబ్రిక్, ప్యూ-, ప్యూర్ కాటనే. కాటను నాలుగు వందల డెబ్బై రూపాయలు ఎంతో పడింది. ఆ, మీడియం సైజు బాగుంది. ఇది వేసుకుని నేనే ఉంచేసుకుందామని చెప్పేసి రివ్యూ ఇచ్చాను. తర్వాత వచ్చేసి ఇంకొక శారీ కూడా రివ్యూ ఇద్దామని చెప్పేసి బుక్ చేశాను అనమాట. ఇది కూడా నెట్ బాగుంది, ఎవరికైనా కుట్టుకున్నా బాగుంటుందని చెప్పేసి ఇది కట్టుకుని చూపించాను. ఇది కూడా నేను ఉంచేసుకుంటాను, ఇది రిటర్న్ పెట్టను. అంటే రిటర్న్ పెట్టేవి వేసుకోను అనమాట. రిటర్న్ పెట్ వేసుకునేవి రిటర్న్ పెట్టను. అది నేను ఉంచేసుకుందాం అనుకుంటే అవి వేసుకుని చూపిస్తాను, రిటర్న్ పెట్టను. అయితే ఇక్కడ ఏంటంటే ఓకే నేను ఉంచుకున్నవి అయితే పర్లేదు, కానీ కొన్ని రిటర్న్ పెట్టాల్సి వస్తుంది కదా, అప్పుడు నాకు కొంచెం అదొక రకమైన గిల్టీ ఫీలింగ్ అయితే ఉందండి. ఎందుకు రిటర్న్ పెట్టాలి అనేది మాట. బాగున్నాయి కదా రివ్యూ కోసము, నా కమిషన్ కోసం. కమిషన్ అంటే మనం ఒక్క ఆర్డర్ మీద ఒక రూపాయి వస్తుందండి విష్ లింక్లో, ఒక ఆర్డర్ మీద ఒక రూపాయి. కొన్ని శారీస్కి ఏమోని పది రూపాయలు ఇస్తారంట. ఒక అంటే శారీస్ క్వాలిటీని బట్టి అలాగా. ఒక శారీ బుక్ చేసుకుంటే ఒక రూపాయి వచ్చే శారీస్ ఉన్నాయి, ఒక శారీ బుక్ చేసుకుంటే పది రూపాయలు వచ్చినవి ఉన్నాయి. అవి మనకు తెలీదు, బుక్ చేసుకున్న తర్వాత కమిషన్ తెలుస్తుంది. అయితే ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఇంత ఇంత మంచి ఇది బాగుంది, ఇది రిటర్న్ పెట్టాల్సిందే. ఎందుకంటే ఇంకా నేను అన్నీ ఉంచుకోలేను కదా, కొన్నైనా రిటర్న్ పెట్టుకుంటాను కదా. మీషో రివ్యూ ఇచ్చేవాళ్ళు అలాగే రిటర్న్ పెడతారంటండి. చాలా వీడియోస్ చూసానమాట, రిటర్న్ పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. అయితే ఒకటి రిటర్న్ పెట్టేసి ఆల్రెడీ వెళ్ళిపోయింది. అతన్ని ఎన్నిసార్లు అడిగారు ఎందుకు రిటర్న్ పెడుతున్నారు, డ్యామేజ్ ఉందా, ఇది ఉందా, అది ఉందా అని. అయితే నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్ అనేది కలుగుతుందన్నమాట. ఇలాగ అన్నీ రిటర్న్ పెట్టుకుంటూ పోతే అవతల వాళ్ళు ఏమనుకుంటారు, మన మీద ఇంప్రెషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది బాధ కలుగుతుంది. సో నా నేనైతే ఇంకా ఇలాంటివి చెయ్యొద్దు అని అనుకుంటున్నానండి. మీరేం మీరేమనుకుంటున్నారో నాకు కొంచెం సజెషన్ అయితే చాలా అవసరము. ఎంతోమంది రివ్యూస్ చేస్తున్నారు, ఎంతోమంది రిటర్న్ పెడుతున్నారు, నాకెందుకు గిల్టీ ఫీలింగ్ అనేది కలుగుతుందన్నమాట. బాగోలేకపోతే ఇచ్చేస్తాను రిటర్న్, కానీ బాగుండి కూడా రిటర్న్ ఇవ్వాలంటే మనసు ఒప్పట్లేదు. అలా అని చెప్పేసి ఉంచేసుకున్నాం అనుకోండి, ఎన్నని ఉంచుకుంటాం. రోజుకు ఒక రివ్యూ ఇవ్వాలంటే విష్ లింక్లో మనకు వచ్చే కమిషన్ ఒక పది రూపాయలకి ఇలాగా రిటర్న్ పెట్టి చేయటం ఏంటి అంత ఏంటి అనిపించింది నాకైతేని. ఈ శారీ చూసిన తర్వాత మరీ గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోయిందండి. ఈ శారీ ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు, అంటే ఎనిమిది వందల తొంభై అనుకోండి. ఎనిమిది వందల తొంభై రూపాయలకి ఆన్లైన్ పేమెంట్ చేస్తే వచ్చిందండి. ఎంత బాగుందంటే మెత్తగా ఉంది, మన పెద్దవాళ్ళు కానీ మనం కానీ కట్టుకోవచ్చు అనమాట. పళ్ళు అయితే ఎక్సలెంటు.
ఇంకా మనకి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు పడింది మనకైతేని. అయితే ఇప్పుడు నేను రిటర్న్ పెట్టాలంటే ఏ ఆప్షన్ పెట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదండి. క్వాలిటీ ఇష్యూ పెట్టుకోవాలంట. ఇలాగ మీషో కంటెంట్ చేసేవాళ్ళు క్వాలిటీ ఇష్యూ అని పెట్టుకోవాలి. అసలు క్వాలిటీ ఇష్యూ పెట్టడానికి దీంట్లో ఏముంది? ఇంత చక్కగా కాంబినేషన్ ఉంది. అసలు ఆ పర్పుల్ కలరు పళ్ళుకి, ఏంటంటే గంధం కలరు శారీకి అసలు ఎంత ముద్దుగా ఉందంటే ఇంత శారీని నేను ఎలా రిటర్న్ పెట్టాలి అనిపిస్తుంది. అసలు మీకు ఎవరికైనా ఈ శారీ కావాలంటే నేను ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తానండి. ఎందుకంటే మీరు మన వాళ్ళు కాబట్టి ఒక త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తాను. త్రీ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్. మీకు అంతగా కావాలంటే ఇంకొక వీడియో రూపంలో కూడా మొత్తం ఓపెన్ చేసి చూస్తాను. మీకు కావాలి అంటే మళ్ళీ ఓపెన్ చేస్తే నాకు ఫోల్డింగ్ చేయడానికి రాదు. సో మీకు ఎవరికైనా కావాలంటే ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. ఎందుకంటే నాకు రిటర్న్ పెట్టాలంటే మనసు ఒప్పట్లేదు. అలాగని ఉంచేసుకుందామంటే మనకు అంత ఫినాన్షియల్గా స్ట్రాంగ్ కాదు వెనకాల కూడా. ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలకి వచ్చిందండి మీషోలో. అయితే అంత బాగుంది, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ పీసు. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఫైవ్ హండ్రెడ్కి ఇస్తాను. Eighty rupees shipping, five eighty మాట. సో ఆలోచించుకోండి. నేనైతే ఇంకొక రెండు రోజులు చూసి రిటర్న్ పెడతాను. అసలు ప్రాణం ఒప్పట్లేదనమాట. ఆ గంధం కలరు, పర్పుల్ కలరు బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా పర్పుల్ కలర్ వచ్చింది. నాకు పర్సనల్గా బాగా నచ్చింది. సో అందుకు నాకు వెనక్కి ఇవ్వాలనిపించట్లేదు. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే కామెంట్ చేసి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఉండట్లేదు అక్క మాకు లేదనుకుంటే క్రియేట్ చేసుకోండి. ఎంతో టైం పట్టదు క్రియేట్ చేయడానికి. మీ ఈమెయిల్ ఐడితోనో పేరుతోనో క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా నేను ఐదు నిమిషాల కంటే ఎక్కువ కూడా మాట్లాడలేకపోతున్నాను అనమాట. వీక్గా ఉంది బాగా, ఇంకా గొంతు కూడా బాగా నొప్పిగా ఉంది. మన స్టిచ్చింగ్ ఛానల్కి ఓపికతో ఒక వీడియో పెట్టాను మార్నింగ్, ఇప్పుడు ఒక వీడియో పెట్టాను. ఇంకా షూట్ చేసే ఓపిక లేదండి. తినేసి రెండు గంటలు తిన్నాను అనమాట. అంటే లేచి తినేంత ఓపిక కూడా లేదనమాట. సో అందుకని నేను చేస్తుంది కరెక్ట్ రాంగ్ అర్థం కాక డైనమాలో ఉన్నానండి. బుక్ చేయడం, రివ్యూ ఇవ్వడం, మంచివి మళ్ళీ రిటర్న్ పెట్టడానికి నాకైతే మనసు అస్సలు ఒప్పట్లేదు. ఈ ఒక్క రూపాయి పది రూపాయల కమిషన్కి కక్కుర్తిపడి నేను ఏంటంటే నాకు అదొక గిల్టీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయండి.